అందరికీ నమస్కారం. బృహస్పతి వచ్చే నెలలో తిరోగమన దశలోకి వెళ్లబోతున్నారు. దీని ప్రభావం కొన్ని రాసులవారికి కెరీర్, వ్యాపారం మీద ఎక్కువగా ఉండబోతుంది. అదృష్టం అనుకూలంగా మారడం వల్ల అన్నింటా విజయం చేకూరుతుంది. గురుగ్రహం ఏ రాసులకు అదృష్టం ఇస్తుందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు కొంచెం ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. నవగ్రహాలలో అత్యంత శుభకరమైన గ్రహంగా దేవగురువు అయిన బృహస్పతిగా చెప్తారు. ఏడాదికి ఒకసారి తన రాశిని మార్చుకుంటారు. ప్రస్తుతం వృషభరాశిలో సంచరిస్తున్న గురుడు అక్టోబర్ 9 నుంచి ఉదయం 10 గంటలకు తిరోగమనం చెందుతారు. ఫిబ్రవరి 5, 2025 వరకు సంచరిస్తారు. బృహస్పతి వక్రించడం వల్ల కొన్ని రాసులవారికి అదృష్టం రెట్టింపు కాబోతుంది. ఆదాయ స్థాయిలు పెరుగుతాయి. కెరీర్లో గొప్ప అవకాశాలు లభిస్తాయి. జీవితంలో ఆనందం నిండిపోతుంది. వృషభరాశిలో బృహస్పతి తిరోగమనం చెందటం వల్ల సానుకూల ఫలితాలు పొందే రాసులు ఏవో తెలుసుకుందాం. మిథునరాశి. మిథునరాశివారికి బృహస్పతి తిరోగమనం చాలా శుభప్రదంగా ఉంటుంది. లక్ష్యాలను సాధించడంలో విజయవంతం అవుతారు. కొత్త ప్రాజెక్టులు చేతికి అందుతాయి. జీవితంలో సానుకూల శక్తి ఉంటుంది. ఉద్యోగస్తులకు అద్భుతమైన అవకాశాలు లభిస్తాయి. గతంలో నిలిచిపోయిన డబ్బు ఇప్పుడు చేతికి రావడంతో సంతోషంగా ఉంటారు. ఏ నిర్ణయం తీసుకున్నా అవి మీకు లాభాలను తెచ్చిపెడతాయి. వ్యాపారం మీద దృష్టి సారిస్తే మంచి లాభాలు వస్తాయి. ఈ రాశివారికి ఉన్నట్లుండి అదృష్టం రెట్టింపు అవుతుంది. అంతేకాకుండా డబ్బు కూడా విపరీతంగా పెరుగుతుంది. అలాగే పిల్లలకు చదువుపై కూడా విపరీతమైన ఏకాగ్రత పెరుగుతుంది. దీంతోపాటు మిథునరాశివారికి కొత్త ఆదాయ వనరులు కూడా రెట్టింపు అవుతాయి. అంతేకాకుండా ఈ సమయంలో పెట్టుబడులు కూడా పెడతారు. అలాగే వీరికి సమాజంలో గౌరవం కూడా పెరుగుతుంది. దీంతోపాటు అనుకున్న లాభాలు పొందుతారు. కర్కాటక రాశి. బృహస్పతి తిరోగమనం కర్కాటక రాశివారికి అదృష్టంగా ఉంటుంది. ఈ సమయంలో చాలా పురోగతి సాధిస్తారు. వచ్చే ఏడాది ఫిబ్రవరి వరకు డబ్బుకు ఎటువంటి లోటు ఉండదు. ఆదాయ వనరులు పెరుగుతాయి. ఉద్యోగులకు ప్రమోషన్, జీతాల పెరుగుదల ఉంటుంది. డబ్బును ఆదా చేసుకోగలుగుతారు. వ్యాపారంలో ఊహించని లాభాలను పొందే అవకాశం ఉంది. పురోగతి వృద్ధికి కొత్త మార్గాలు ఏర్పడతాయి. మీరు వేసుకునే ప్రణాళికలు, వ్యూహాలు విజయవంతం అవుతాయి. దీంతోపాటు వీరికి న్యాయపరమైన చిక్కుల నుంచి కూడా సులభంగా ఉపశమనం లభిస్తుంది. అలాగే ఆదాయం కూడా రెట్టింపు అవుతుంది. అలాగే అన్ని రకాల సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. దీంతోపాటు ఆదాయం కూడా ఊహించని స్థాయిలో పెరుగుతుంది. అంతేకాకుండా వ్యాపారాలు చేసేవారు కొత్త డీల్స్ కుదుర్చుకుంటారు. దీంతోపాటు గురుడు అనుగ్రహంలో ధనవంతులు కూడా అవుతారు. అలాగే కొత్త ఆస్తులు కూడా కొనుగోలు చేస్తారు. కన్యారాశి. బృహస్పతి తిరోగమనం కన్యారాశివారికి ప్రయోజనకరంగా ఉంటుంది. వ్యాపారంలో ఆశించిన ఫలితాలు పొందుతారు. ఉద్యోగస్తులకు పురోగతికి అవకాశాలు ఉన్నాయి. మీ కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తి చేయగలుగుతారు.
అయితే తొందరపాటు నిర్ణయాలు మాత్రం తీసుకోవద్దు. దానివల్ల ఇబ్బందులు ఎదురవుతాయి. విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కారం అవుతాయి. మీ కృషి వల్ల అధిక లాభాలు కలుగుతాయి. చిన్నపాటి ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. అందువల్ల ఆరోగ్యం విషయంలో కాస్త జాగ్రత్త వహించండి. వృశ్చిక రాశి. బృహస్పతి తిరోగమనం వృశ్చిక రాశివారికి అన్ని రకాల భౌతిక సుఖాలను ఇవ్వబోతున్నాడు. కెరీర్లో అపారమైన విజయాలను పొందుతారు. ఉద్యోగస్తులు ప్రమోషన్ పొందుతారు. జీతం కూడా పెరుగుతుంది. వ్యాపార కార్యకలాపాలు విస్తరించుకోవచ్చు. దీనివల్ల భారీ లాభాలను ఆర్జించే అవకాశాలు పొందుతారు. ఈ కాలంలో మీరు తెలివిగా తీసుకునే కొన్ని నిర్ణయాలు పురోగతికి మార్గాలను సుగమం చేస్తాయి. నిలిచిపోయిన పనులు పూర్తి అవుతాయి. పిల్లలు వృద్ధి చెందడం వల్ల మీరు సంతోషంగా ఉంటారు. ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. కానీ మంచి ఆదాయం కూడా ఉంటుంది. ఇది వైవాహిక జీవితంపై మంచి ప్రభావం చూపుతుంది. జీవిత భాగస్వామి పురోగతి సాధించవచ్చు. ఈ సమయంలో మీరు కొత్త ప్రాజెక్టులను పొందవచ్చు. జీవితంలో మరింత సానుకూలత ఉంటుంది. బృహస్పతి సంపదకు అధిపతి. మీ పిల్లల నుండి శుభవార్త పొందవచ్చు. ధనుస్సు రాశి. బృహస్పతి తిరోగమనం ధనుసు రాశివారికి అదృష్టకాలంగా మారుతుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. మనస్కు సంతోషాన్ని కలిగించే కొన్ని శుభవార్తలు వింటారు. వ్యాపారస్తులు వివిధ ఒప్పందాల నుంచి భారీ లాభాలను ఆర్జించే అవకాశాలు పొందుతారు. ప్రముఖులతో ఏర్పడే పరిచయాలు మీ కెరీర్కు చాలా సహాయపడతాయి. కార్యాలయంలో మీరు చేసే ప్రయత్నాలకు ప్రశంసలు దక్కుతాయి. ధనుసురాశివారికి ఈ కాలం చాలా శుభప్రదమైనది. మీకు ఆరవ ఇంట్లో బృహస్పతి తిరోగమనంలో ఉంటాడు. కాబట్టి మీరు న్యాయపరమైన విషయాల నుండి ఉపశమనం పొందవచ్చు. మీరు శుభవార్త పొందవచ్చు. వ్యాపారంలో మంచి లాభాలు పొందుతారు. భవిష్యత్తులో ఈ ప్రజలకు ప్రయోజనం చేకూర్చే వ్యక్తులతో సమావేశాలు నిర్వహిస్తారు. మీరు జీవితంలో చాలా విజయాలు సాధిస్తారు. ఈ కాలంలో మీరు అన్ని రకాల సౌకర్యాలను పొందుతారు, ఆనందాన్ని పొందుతారు. ఈ వీడియో కనుక నచ్చినట్టు అయితే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి.
మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.